ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి స్నాక్ రెసిపీ. ఈ స్నాక్ రెసిపీని cabbage తో చేసుకుంటామండి. టేస్ట్ మాత్రం అద్రిపోద్ది, చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఈ స్నాక్ రెసిపీ క్రిస్పీగా సాఫ్ట్గా చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ స్నాక్ రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ హాఫ్ cabbage తీసుకున్నానండి. అంటే cabbage లో సగం కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న cabbage ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా పొడుగ్గానే కట్ చేసుకోవాలి. బాగా పొడుగ్గా కూడా ఉండకూడదండి, మీడియంగా. చూసారు కదా, ఇలా చూపించినట్లు ఎంత పొడుగ్గా సన్నగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకోండి. ఒక లోతుగా వెడల్పున్న గిన్నెలోకి తీసుకొని అందులో వాటర్ పోసి ఒక 2-3 సార్లు బాగా కడగాలి. వాటర్ లేకుండా వంపుకున్న తర్వాత ఈ cabbage ముక్కలలో కొంచెం ఉప్పు వేసుకొని ఉప్పు అనేది ముక్కల పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాలు అలాగే ఉంచాలండి. ఇలా 10 నిమిషాలు పక్కకు పెట్టాలి. 10 నిమిషాల తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2-3 ఎండుమిర్చి అలాగే ఒక స్పూను ధనియాలు వేసుకొని ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న మసాలాని బౌల్లోకి తీసుకుందాం. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్ అన్ని అటుకులు వేసుకోవాలి. ఈ అటుకుల్ని కూడా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఈ అటుకుల పౌడర్ ఎందుకు తీసుకుంటున్నామంటే బైండింగ్ కోసం అండి. బైండింగ్ కోసం బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా అటుకుల పౌడర్ అయినా వేసుకోవచ్చు. అటుకుల పౌడర్ వేసుకుంటే మరింత క్రిస్పీగా చాలా బాగుంటాయి. 10 నిమిషాల తర్వాత cabbage ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని దాంట్లో వాటర్ ఊరుతుందండి. cabbage ని రెండు చేతులలో తీసుకొని గట్టిగా పిండాలి. చూసారు కదా, ఇలా పిండుతుంటే దాంట్లో నుండి వాటర్ బయటకు వచ్చేస్తుంది. ఇలా గట్టిగా వాటర్ని పిండిన తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి వేసుకుందాం. మనం ఇంతసేపు మసాలా పట్టి వేసుకున్నాం కదా బౌల్లో, అదే బౌల్లో cabbage ముక్కల్ని వేసుకోవాలి. చూసారు కదా ఎన్ని వాటర్ వచ్చేసాయో. ఇలా వాటర్ తోటే మనకి cabbage స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. ఇలా బౌల్లోకి తీసుకున్న cabbage ముక్కలలో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి. ఇక్కడ పచ్చిమిర్చిని రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు. తర్వాత అందులో చిటికెడు పసుపు వేసుకోండి, పావు టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ కారము, రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న అటుకుల పౌడర్ని వేసుకోవాలి.
లాస్ట్లో శనగపిండిని యాడ్ చేసుకోవాలండి. ఈ శనగపిండిని ఒక హాఫ్ కప్పు వరకు అయితే తీసుకోండి. హాఫ్ కప్పు తీసుకొని కొంచెం కొంచెం స్పూన్తో అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా శనగపిండి వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులో మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను ఇక్కడైతే వేయట్లేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు డ్రైగా అనిపిస్తే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్ని పిండి ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. చూసారు కదా, పిండిని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పిండిని కొంచెం కొంచెం చేతిలోకి తీసుకొని ఇలా చిన్న చిన్న టిక్కీలాగా రెడీ చేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడమే. చూసారు కదా, చేతులకి నేను ఆయిల్ కూడా అప్లై చేసుకోలేదండి, డైరెక్ట్ వత్తుకున్నాను. ఎంత సైజులో కావాలో అంత పిండిని తీసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇలా రెండు చేతులతో బ్రష్ చేసుకొని టిక్కీస్ లాగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, అన్నిటిని కూడా సేమ్ సైజులో రెడీ చేసుకొని బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోండి. ఇలా బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలపకూడదు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టినట్లయితే లోపల ఉన్న పిండి కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. పైన క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి, టేస్ట్ మారిపోతుంది. ఫ్రై అయిన తర్వాత కలర్ మారుతాయి. అలా కలర్ మారినప్పుడు వాటిని తిరగతిప్పేసుకోవాలి. దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. డైరెక్ట్ ఇలాగైనా తినేయచ్చు, లేదంటే టమాటో సాస్తో సర్వ్ చేసుకున్నా కూడా చాలా సూపర్గా ఉంటాయి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత స్పూన్తో మెల్లగా రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద గరిటెలోకి తీసుకుందాం. చూసారు కదా, మంచి కలర్లోకి వచ్చాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. పిండిని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా టిక్కీస్ లాగా ఒత్తుకొని వేసుకోవాలి. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోండి. అన్నీ సేమ్ సైజులో వచ్చేలాగా మన ఈ టిక్కీస్ రెడీ చేసుకోవాలి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత స్పూన్తో తిరగ తిప్పేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ప్లేట్లోకి తీసుకుందాం. అంత పిండిని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన cabbage కట్లెట్స్ రెడీ అయిపోయాయి. చాలా బాగుంటాయండి, చాలా క్రిస్పీగా, సాఫ్ట్గా, సూపర్ టేస్టీగా ఉంటాయి. తింటుంటే తినాలనిపిస్తుంది, అంత రుచికరంగా ఉంటాయి. వీటిని డైరెక్ట్ ఇలాగైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే టమాటో సాస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. పప్పులోకి, పప్పుచారులోకి, సైడ్ డిష్కైనా వీటిని నుంచుకొని తినొచ్చండి. చాలా సూపర్గా ఉంటాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎలా వచ్చాయో. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thank you for the watching. Bye bye.